ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం అన్నపూర్ణ జయంతి గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం పౌర్ణమి నాడు అన్నపూర్ణ జయంతి జరుపుకుంటాము. ఈ రోజున పార్వతీదేవి సాక్షాత్తు అన్నపూర్ణదేవిగా అవతరించిందని భక్తులు విశ్వసిస్తారు. ఒకానొక సమయంలో భూమిపై ఆహార కొరత ఏర్పడిందని, అప్పుడు జీవులు ఆహారం కోసం అల్లల్లాడుతున్న సమయంలో పార్వతీమాత ప్రజల యొక్క కష్టాలను తీర్చడానికి అన్నపూర్ణగా అవతరించింది. ఈ ఏడాది అన్నపూర్ణ జయంతి డిసెంబర్ నాలుగో తారీఖు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ప్రారంభమై మరుసటి రోజు అనగా డిసెంబర్ ఐదవ తారీఖు నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఈ అన్నపూర్ణ జయంతి రోజున ప్రజలందరూ కూడా అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలుగా ఆరాధించడం వలన కుటుంబంలో ఎప్పుడూ ఆహారం, నీరు, డబ్బుకు లోటు ఉండదని హిందువుల యొక్క నమ్మకం. ఈ రోజు యొక్క ప్రాముఖ్యత, అన్నపూర్ణ తల్లి పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్నపూర్ణ జయంతి జరుపుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఆహారం యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు అర్థమయ్యేలా చేయడమే. మనం ఆహారం నుండి జీవితాన్ని పొందుతాము కనుక మనం ఎప్పుడూ ఆహారాన్ని అగౌరవపరచకూడదు లేదా వృధా చేయకూడదు. అన్నపూర్ణ జయంతి రోజున వంటగదిని శుభ్రం చేసి అగ్నిని, ఆహారాన్ని పూజించాలి. దీంతో ఆకలి అన్నవారికి అన్నదానం చేయాలి. ఇలా చేస్తే అన్నపూర్ణ మాత చాలా సంతోషిస్తుందని, తమపై అన్నపూర్ణ కరుణ చూపించి ప్రత్యేకంగా ఆశీర్వదిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. అన్నపూర్ణ జయంతి జరుపుకోవడం వలన కుటుంబంలో సంతోషం నెలకొని ఉంటుంది. ఇల్లు సిరి సంపదలతో నిండి ఉంటుంది. మరి ఇంతటి విశిష్టత కలిగినటువంటి అన్నపూర్ణ జయంతి యొక్క పూజా విధానం మీ అందరి కోసం. ముందుగా ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున సూర్యోదయానికి నిద్రలేచి తలస్నానం చేసి వంటగదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం గంగాజలంతో శుద్ధి చేసుకోవాలి. వంట చేసుకునే పొయ్యిని పసుపు, కుంకుమ, అక్షతం, పువ్వులు మొదలైన వాటితో పూజించాలి. తరువాత అన్నపూర్ణ తల్లి విగ్రహాన్ని ఒక ప్లేస్లో అమర్చి పూజకు సిద్ధం చేసుకోవాలి. ఒక నూలు దారం తీసుకొని దానికి పదిహేడు ముడులు వేయాలి. ఆ దారానికి చందనం, కుంకుమ పూసి అన్నపూర్ణ తల్లి చిత్రపటం ముందు ఉంచి అక్షతలతో పూజ చేయాలి. అనంతరం అన్నపూర్ణ దేవి చదువుకోవాలి. దేవి యొక్క కథను సంపూర్ణంగా చదవాలి. అనంతరం అమ్మని మనస్ఫూర్తిగా ధ్యానిస్తూ పూజ చేసే సమయంలో ఏమైనా తప్పులు దొర్లిస్తే క్షమించమని అమ్మను కోరుకుంటూ తమ కుటుంబంపై సదా ఆ తల్లిని కరుణ చూపమని ప్రార్థించాలి. అనంతరం స్త్రీలు మరియు పురుషులు తోరణం కట్టుకోవాలి. పూజ చేసిన తర్వాత మన వీలు కొద్దీ పేదవారికి అన్నదానం చేయాలి. మరి ఇంతటి విశిష్టత కలిగినటువంటి అన్నపూర్ణదేవి కథ మీ అందరి కోసం. పురాణాల ప్రకారం ఒకప్పుడు భూమిపై ఆహార కొరత ఏర్పడి ప్రజలు ఆకలితో అలమటించేవారు. తమను ఆదుకొని ఆకలి తీర్చమని ప్రజలు బ్రహ్మ మరియు విష్ణుమూర్తిని ప్రారం ప్రార్థించారు. దీంతో బ్రహ్మ విష్ణులు శివుణ్ణి యోగ నిద్ర నుంచి మేల్కొల్పి మొత్తం సమస్యను శివుడికి తెలియజేస్తారు. సమస్యను పరీక్షించడానికి శివుడు స్వయంగా భూమిని పరిశీలిస్తాడు. అప్పుడు పార్వతీమాత అన్నపూర్ణ రూపాన్ని ధరించి భూమిపై దర్శనమిస్తుంది. ఆ తర్వాత శివుడు బిచ్చగాడి రూపంలో వచ్చి అన్నపూర్ణ దేవిని దగ్గర ఉన్నటువంటి అన్నాన్ని తీసుకొని ఆ అన్నాన్ని ఆకలితో ఉన్న ప్రజలకు పంచుతాడు. అనంతరం భూమిపై నీటి ఆహార సంక్షోభం ముగిసింది. మాతా పార్వతి అన్నపూర్ణగా దర్శనమిచ్చిన రోజు మార్గశిర మాసం పౌర్ణమి తిథి. అప్పటి నుంచి ఈ రోజును అన్నపూర్ణ మాత అవతార దినోత్సవంగా భక్తులు జరుపుకుంటూ ఉంటారు. అన్నపూర్ణ దేవిని తెల్ల చామంతిలతో గాని తెలుపు రంగు పుష్పాలతో గాని పూజిస్తూ అష్టోత్తర శతనామ అర్చన చేయాలి. ఈ రోజు అమ్మవారికి అన్ని కూరగాయలు, బియ్యంతో తయారు చేసినటువంటి కదంబం, గోధుమ పిండితో తయారు చేసిన పూరీలు, గోధుమ రవ్వ హల్వా, అల్లం గారెలు, కొబ్బరికాయ, అరటిపండ్లు వంటివి నివేదించాలి. ఈ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టిన తర్వాత కుటుంబ సభ్యులు స్వీకరించాలి. పూజ పూర్తయ్యాక శ్రీ ఆదిశంకరాచార్యులు రచించినటువంటి అన్నపూర్ణాష్టకం పఠించాలి. సాధారణంగా అన్నపూర్ణాదేవి ఆహారాన్ని అందించే దేవత. అందుకే ఈ రోజు అన్నదానం నిర్వహిస్తే వంశంలో ఎవ్వరికీ అన్నానికి లోటుండదని శాస్త్రవచనం. అలాగే అన్నపూర్ణ జయంతి రోజున అన్నదానం, వస్త్రదానం చేసిన వారికి ఇంట సుఖాలు మరియు సంతోషాలు వెల్లివిరుస్తాయి. నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఓం శ్రీ అన్నపూర్ణాయ నమః.